నాగ చైతన్య రెండోసారి ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నాడు అంటూ వచ్చిన వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ వచ్చింది. ఇలాంటి సందర్భాల్లోనే ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. మరి మొత్తానికి శోభితా ధూళిపాళతో నాగ చైతన్య రెండో పెళ్లికి సిద్ధపడ్డాడు. ప్రేమించి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకోబోతున్నాడు. అందుకు ముందుగానే ఎంగేజ్మెంట్ చేసుకోవడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలోనే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపించే Tollywood యాక్ట్రెస్ సమంత తీసుకున్న సంచలన నిర్ణయం నాగ చైతన్య ఎంగేజ్మెంట్ తర్వాత ఆవిడ చేసిన పని ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. ఇక సమంత నాగ చైతన్యల గురించి పెద్దగా చెప్పనవసరం లేదు. Tollywood ఇండస్ట్రీలో ప్రేమించి పెళ్లి చేసుకున్న జంటల్లో వీళ్ళు కూడా ఒకరు. ఒకప్పుడు ఎనిమిదేళ్ల పాటు ప్రేమలో ఉండి పెళ్లి చేసుకుని మూడేళ్ల తర్వాత మనస్పర్ధలతో విడిపోయారు. విడాకులకు సంబంధించిన కారణాలు ఏంటా అంటూ రకరకాలుగా నేటికి సోషల్ మీడియాలో ఎన్నో వార్తలు వస్తున్నప్పటికీ ఆ విషయాలన్నింటినీ పక్కన పెడితే సమంత మాత్రం తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అన్ని విషయాలను, తన సినిమాకి సంబంధించిన విషయాలను కూడా సోషల్ మీడియాను వేదికగా చేసుకుని ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ వస్తుంది. విడాకుల తర్వాత తన లైఫ్లో ఏర్పడ్డ ఎన్నో మార్పుల గురించి, తన ఆరోగ్య సమస్య గురించి చెప్పుకుంటూ వచ్చింది. అయితే ఓ పక్క ఎప్పుడైతే నాగ చైతన్య శోభిత ధూళిపాళతో ఎంగేజ్మెంట్కి సిద్ధపడ్డాడో ఆ సమయంలో సమంత రెండో పెళ్లి గురించి తాను కూడా ఓ విషయంలో క్లారిటీకి వచ్చేసిందట. అందుకే తాను కూడా త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాను అంటూ, ప్రేమలో ఉన్నాను అంటూ ఆవిడ షేర్ చేసిన ఓ విషయం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఈ వివరాల్లోకి వెళ్తే సమంత నాగ చైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాత పలు వెబ్ సిరీస్లో నటించింది. అలా నటించిన ఓ వెబ్ సిరీస్లో ఒకటి family man two. Family man two web సిరీస్లో పనిచేస్తున్న సమయంలోనే ఆ వెబ్ సిరీస్ దర్శకుడితో సమంత ప్రేమలో పడిందట. అయితే ఆ తర్వాత అతడు దర్శకత్వం వహించిన పలు వెబ్ సిరీస్లోనూ సిటాడెల్కి కూడా అతడి డైరెక్టర్ అవ్వడం, అయితే అలా వెబ్ సిరీస్తో వీళ్ళిద్దరి మధ్య స్నేహం, ప్రేమ కూడా ఏర్పడి త్వరలోనే సమంత ఆ డైరెక్టర్ని పెళ్లి చేసుకోబోతున్నట్లుగా, పైగా సోషల్ మీడియాలో తను ఫాలో అవుతున్న అభిమానులు అడిగిన ప్రశ్నలో భాగంగా జీవితంలో మీరు మళ్ళీ పెళ్లి చేసుకుంటే తప్పేముంది అని అంటే, మనకి సరైన వ్యక్తి దొరికినప్పుడు మనం పడుతున్న సమస్యల నుంచి, బాధల నుంచి బయట తీయడానికి ఇతడే సరైన వాడు అని అనిపించినప్పుడు పెళ్లి చేసుకోవడంలో తప్పులేదు, దానికి నేను ఎప్పుడూ అంగీకరిస్తాను అంటూ చెప్పకుండానే ఆవిడ ఇండైరెక్ట్గా ఇచ్చిన సమాధానంతో ఇప్పుడు సమంత కూడా త్వరలోనే రెండో పెళ్లి చేసుకోబోతోంది అంటూ, ప్రేమలో ఉందంటూ బాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ఓ డైరెక్టర్తో ప్రేమాయణం నడిపిస్తోంది అంటూ వచ్చిన వార్త నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.